అది లైట్ ఉంది కదా, అది లైట్ ఉంది కదా.
భారత్ మాతా కీ జై.
లోకల్ ఉన్నారా?
ఇచ్చాను.
పడితే మేము అందులో అకౌంట్లు ఉన్నాయి కదా డబ్బులు.
లోకల్ ఉన్నారా? ఓకే సారు కలవమంటున్నారు, దాని గురించి చెప్తారా? నేను కూడా వస్తా ఇద్దరు కలిసి.
ఓకే, ఇచ్చాను.
ఓకే.
పడితే మేము అందులో అకౌంట్లు ఉన్నాయి కదా డబ్బులు.
భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో పట కలెక్టర్ గారికి మొన్న వడగళ్ల వాన, ఈదురుగాలుల వల్ల నష్టపోయినటువంటి మామిడి రైతులకు మరియు వరి పంట వల్ల నష్టపోయినటువంటి రైతులకు కూడా నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. సో మనకి ప్రధానంగా జగిత్యాల జిల్లా అనేటువంటిది మామిడి పంటకు ప్రసిద్ధి చెందినటువంటిది. రాష్ట్రంలోనే నల్గొండ జిల్లా తర్వాత జగిత్యాల లోపల మామిడి పంట అనేటువంటిది రెండో స్థానం లోపల ఉన్నటువంటిది. ప్రధానంగా జగిత్యాల జిల్లా లోపల 36,000కు పైగా ఎకరాల లోపల మామిడి పంటను పండించడం అనేటువంటిది జరుగుతుంది. కానీ 21 ఎకరాల లోపల ప్రధానంగా ఇక్కడ మామిడి పంట పండించడం జరుగుతుంది. కాబట్టి రైతులు జగిత్యాల జిల్లా లోపల, జగిత్యాల పట్టణం లోపల 20 ఎకరాల లోపల మామిడి తోట, మామిడి మార్కెట్ని ఏర్పాటు చేసినప్పటికీ మామిడి మార్కెట్ లోపల కనీస సౌకర్యాలు లేకపోవడం వల్ల మామిడి మార్కెట్కు మహిళా రైతులు కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మహిళా కార్మికులు కానీ మిగతా కార్మికులకు కానీ మార్కెట్ లోపల కనీస సౌకర్యాలు అనేటువంటివి లేదనేటువంటిది మొన్న కూడా మనకు పత్రికల్లో కూడా వచ్చినటువంటి విషయమే. సో ఇక్కడ రైతులు అనేటువంటిది ఒక రకంగా ఒక పక్క ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలతోటి నష్టపోతున్నారు. రెండోది ఏంటంటే పండించినటువంటి పంటకు కూడా ఆ మద్దతు ధర అనేటువంటిది లేకుండా పోతుంది. మార్కెట్ లోపల అధికారులు ఓపెన్ మార్కెట్ ఏర్పాటు చేస్తామని చెప్పి అధికారులు చెప్పినప్పటికీ మార్కెట్ లోపల ఈ కమిషన్ ఏజెంట్లు వ్యాపారుల యొక్క మాట చెల్లుబాటు అవుతుంది. వాళ్ళు ఏంటంటే మార్కెట్ లోపల సిండికేట్ వ్యాపారులు ఒక సిండికేట్గా ఏర్పడి రైతుల యొక్క మద్దతు ధర అనేటువంటి లేకుండా వాళ్ళే ధరలు నిర్ణయించడంతో రెండో పక్క మద్దతు ధర లేక ఈ వ్యాపారుల యొక్క వల్ల కూడా రైతులు చాలా రకాలుగా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి దీంతోపాటు వరి కూడా ఈ ప్రకృతి వైపరీత్యంతో నష్టపోతుంది. కాబట్టి వీళ్ళకి నష్టపోతున్నటువంటి రైతులకు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి కిసాన్ బీమా యోజన పథకాన్ని కూడా రాష్ట్రంలో పూట అమలు చేసి వాళ్ళకు తగినటువంటి నష్టపరిహారాన్ని ఇవ్వాలని చెప్పి భారత్ సురక్ష సమితి తరఫున కోరుతున్నాం.
జగిత్యాల జిల్లా శాఖ భారత్ సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏఎస్ఎస్ రాజు గారు మరియు మా భారత సురక్ష సమితి యొక్క సభ్యులందరం కలిసి మరి గత కొద్ది రోజులుగా ప్రకృతి వైపరీత్యాలతో, ఈదురు గాలులు, వర్షాలతో మరి ఇక్కడ మామిడి పంటకు తీవ్ర నష్టం జరిగింది. మామిడి పంట రాష్ట్రంలోనే జగిత్యాల జిల్లా కేంద్రం చాలా ప్రత్యేకత సాధించుకున్నది. అయితే ఈ ఢిల్లీ నుండి వచ్చినటువంటి ఒక వ్యాపారులంతా సిండికేట్ అయి వాళ్ళే ధరలు నిర్ణయించి రైతులకు కనీసం మద్దతు ధర కూడా రాకుండా చేస్తున్నారు. ఆ విషయం మరి ఓపెన్గానే అందరికీ తెలుసు, కానీ చర్యలు మాత్రం ఏమీ తీసుకోవడం లేదు. తద్వారా రైతే రాజు అన్నటువంటి యొక్క మనం అనుకుంటాం, మనం మాట్లాడతాం ఎప్పుడు కూడా. మరి అలాంటి రైతు కుంగిపోయి ఆర్థికంగా దివాలా తీసి ఇలాంటి మోసాలు జరుగుతున్నప్పుడు మరి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళకు కావలసినటువంటి ఒక సౌకర్యాలను మెరుగుపరిచి కనీసం భవిష్యత్తులోనైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా, మరి నిజంగా రైతును రాజును అన్నారు కాబట్టి మరి రాజు లెక్కనే రైతు బతకాలి కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా, ఇదే కాకుండా అనేక పంటలు కూడా మరి ఈ విధంగానే నష్టపోవడం జరిగింది. కాబట్టి రైతులకు న్యాయం చేయాల్సిన ప్రభుత్వం మరి పట్టనట్టుంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి కఠినమైన చర్యలు తీసుకొని వారికి తగు న్యాయం చేస్తారని భారత సురక్షా సమితి జగిత్యాల శాఖ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము.